ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే పార్ట్ టైంకి వెళ్ళడం. యాక్చువల్లీ నేను మెక్డొనాల్డ్స్లో వర్క్ చేస్తానమంట. నేను షిఫ్ట్ చూసుకోలేదు, లేట్ అయిపోతుంది టైము. సో ఉరుకుతున్నా, ఆ ఉరికే టైంలోనే వీడియో రికార్డ్ చేద్దామని ఇంకా తీసుకున్న గింబల్ని. సో ఇంకా వెళ్తూ మాట్లాడుకుందాం మనమైతే ఏ విషయం ఉన్నా. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎడిన్బరాలో యూనివర్సిటీ ఓకేనే, నా యూనివర్సిటీ అయితే వీక్కి 4 డేస్ ఉంటుంది. సో మిగతా డేస్లో నేను పార్ట్ టైం వర్క్ చేస్తాను అనమాట. మనకి 20 అవర్స్ లోపే ఇస్తారు, లోపే 20 అవర్స్ కాదు కరెక్ట్గా. సో అట్లా అనమాట. రాంగలోనే జాబ్స్ అని అంటే మరి వెతకాలి. నాకు కూడా వెంటనే అయితే దొరకలేదు. ఫస్ట్ అయితే డిసప్పాయింట్మెంట్స్ అన్నీ ఉంటాయి, ఆ తర్వాత మెల్లగా దొరుకుతూనే ఉంటాయి. ఇంకా అందరూ అన్నట్టుగా చెప్తున్నా, కానీ నిజానికి వస్తే మాత్రం ఇంకొక విషయం, వెతకాలి అంటే ఇంట్లో కూర్చొని ఉండడం కాదు, అలా అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా వెతకడం కాదు. బయటకు వెళ్ళి కూడా నార్మల్గా బ్రెయిన్ పెట్టి ఆలోచించు సెర్చ్ చేయాలి. చాలా తెలివిగా ఉండాలి. ఇక్కడికి వచ్చాకైతే ఏదో వచ్చాము ఏదో అన్నట్టు రావద్దు. కొంచెం అన్నీ మైండ్లో పెట్టుకుని అయితే రావాలి. అన్నీ కూడా గోల్ సెట్ చేసుకుని ఏంటి అనేది కూడా. ఇంకొకటి, ఇవన్నీ గోల్ ఇవన్నీ పెట్టుకుని రావడమే కాదు, మనుషులు ఎలా ఉంటారో కూడా చూసుకొని రావాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. మనుషుల గురించి చాలా జాగ్రత్త పడాలి ఇక్కడైతే మాత్రం. అది తెలుసుకుని రండి. చూస్తే ఎవడు ఎక్కువ ఎప్పుడు ఎలా చూద్దామా, ఎలా తగ్గిద్దామా, ఎలా చేద్దామా అని చూస్తారు, ఎలా బ్లేమ్ చేద్దామని. వాటన్నిటికీ స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి సిచ్యువేషన్లో కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఇంక అంతే అన్నమాట. ఆ మినిట్లో ఎలా రియాక్ట్ అవ్వాలనేది మైండ్లో పెట్టుకుని రియాక్ట్ అవ్వాలి ప్రతిసారి కూడా. ఇంకా అదనమాట. వాటితో పాటు మన స్టడీస్ని, పార్ట్ టైమ్ని, ఇంట్లో వాళ్ళని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా అంటే మన ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అక్కడ వర్క్ చేస్తాం మనము, ఓకే, ఇక్కడ వర్క్ చేస్తాము. కానీ అక్కడ ఎలా ఉంటుందంటే, ఇంట్లో వర్క్ చేసి వెళ్ళినాక ఇంట్లో మనకి చెయ్యడానికి అంటే ఇంట్లో అమ్మ అయినా సరే వేరే వాళ్ళైనా సరే ఉంటారు. అండ్ ఇంకొకటి మాట్లాడడానికి కూడా ఉంటారు. సో ఇవన్నీ ఒక టైప్ ఆఫ్లో వెళ్ళిపోతా అంటే నీ చిరాకు అనేది తక్కువ. మా అంటే నీకు అక్కడ వచ్చేది డబ్బుల విషయంలో వస్తుంది. అంటే అబ్బా వీడు డబ్బులు తక్కువ ఇస్తుండే నాకు తొక్కలోది అనే ఒక చిరాకు ఒక్కటే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ అయితే నువ్వు పార్ట్ టైంకి వెళ్తావు, సేమ్ వర్క్ ఉండొచ్చు, ఓకేనా, బట్ మీకు మనీ కూడా అలానే ఉండొచ్చు అండ్ ఖర్చులు కూడా అలానే ఉంటాయి. ఇక్కడ నీకు మాట్లాడడానికైతే ఎవరు ఉండరు. అండ్ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఉన్నా నీ హార్ట్కి యాక్సెప్ట్ చేసే నిజమైన వాళ్ళు నీకు అనిపించరు. సో అదనమాట. ఇంకొకటి, నువ్వు వర్క్కి వెళ్ళొచ్చినాక నీకు రైస్ పెట్టాలన్నా, కర్రీ చేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా కొంచెం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే మనం అప్పటికే ఎగ్జాస్టెడ్ అయ్యి వస్తాం కాబట్టి సో చెయ్యలేమన్నమాట. ఇంకా ఇక అది మనం చెయ్యము, తినము, అలా ఉంటుంది. హెల్త్ ఒకటి ఖరాబ్ అవుతూ ఉంటుంది, లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా కొంచెం ఇంకా బాగా కష్టాన్ని, ఇంకా ఎమోషనల్, ఇంకా డౌన్ అయ్యేటట్టు చేస్తాయి. కానీ నువ్వు మాత్రం డౌన్ అవ్వద్దు.
అయితే మాత్రం ఇంకంతే. వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పా కదా, ఇండియాలో అలానే ఉంటుంది. అంటే మన పుట్టి పెరిగిన ప్లేస్ కాబట్టి ఎప్పుడు ఎలా ఉండాలో మనకు అన్నీ అలవాటై ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి ఒక్కొక్క మనుషులు అంటే వీళ్ళ టైప్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకుని రాకోకుంటే మనకు అర్థం కాదనమాట. సో ముందే అన్నీ ప్రిపేర్ అయ్యి రావాలి, చాలా తెలివిగా ఉండాలి ఫస్ట్ విషయం అయితే. ఇంకా అదనమాట. ఇవన్నీ అయితే గుర్తుంచుకోండి. ఇంకా నేను ఇక్కడ బస్ స్టాప్కి వచ్చిన, ఈ బస్ స్టాప్ నుంచి ముందుకెళ్ళాలి. ఇక్కడ నుంచి 10 మినిట్స్ పట్టిద్ది అంతే వెళ్ళడం. అయితే వీడియో ఏమైందంటే ఇక్కడ నేను రికార్డ్ చేస్తూ వచ్చిన, ఇక్కడ కట్ చేసిన, మళ్ళీ రికార్డు పెట్టి వీడియో చేసిన, ఇంకోటి స్టార్ట్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళిపోయినా కూడా బస్సులో ఎక్కేసి మంచి కెమెరా ఇలా పట్టుకొని గిమ్మల్ని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి చూసి దిగినాక ఎలా వచ్చిందా అని చూస్తే అసలు వీడియోనే లేదనమాట, బస్సు వీడియో. అసలు నా షాక్ అయిపోయింది నేను. ఈ వీడియో తీయాలనుకున్నా పోయిందనమాట. ఇంకా అది స్టోరేజ్ లేదని చెప్పేసి పోయింది. ఇంకా అలా జరిగింది. సరే, ఇంకా ఉన్నదాంతో అయితే ఇప్పుడైతే చూద్దాము, కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, మీరు చూద్దురు అసలు ఎలా ఉంటుంది వర్క్ అని. అది చిన్న చిన్న థింగ్సే ఉంటాయి, కానీ నిలబడి చేయాలి, రోజు మొత్తం చేయాలి, ఆగకోకుండా చేయాలి, అలా ఉంటుంది ఇక్కడ వర్క్ అయితే మాత్రం. పేమెంట్ విషయానికి వస్తే ఇదంతా మీకు కూడా తెలుసు. సో ఇంకా అదనమాట. జాబ్స్ ఉంటాయి, మరి ఇక్కడ జాబ్స్ ఉంటాయని కూడా ఖచ్చితంగా చెప్పలేను, సీజన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇంకంతే, ఇక్కడ మీరు సమ్మర్ చూస్తే వీళ్ళు బయటకు వస్తూ ఉంటారు, అండ్ మిగతా రోజులు చూస్తే బయటకు రారు. అలాగే సమ్మర్లో మనకి 9:30 అయినా చీకటి పడదు, అదే నార్మల్ డేస్లో అయితే మాత్రం 4 అయ్యేలోపే చీకటి పడిపోయింది ఇక్కడ. అలా ఇంకా మనం చెప్పలేము, కానీ వచ్చి ఎతుక్కోవాలి, ఎతికితే ఏదైనా దొరికిద్ది. హార్డ్ వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. ఇక్కడికి వచ్చేసరికి చలికి బయటికి వెళ్ళము, ఇంకా ఫ్రెండ్స్ అవి ఇవి అంటే మాత్రం కుదరదు. నువ్వు వెళ్ళేసి నీ అంతటి నువ్వే వెతుక్కోవాలి, కష్టపడాలి, దొరికిద్ది నీకు అంతే. నీ టాలెంట్ వర్క్ని బట్టి ఏదో ఒక్కటి దొరికిద్ది. ఇంకా అదనమాట. మనకైతే ఫస్ట్లో ఇంటర్వ్యూ పెట్టారు, ఆ ఇంటర్వ్యూ ఇచ్చేసిన తర్వాత వచ్చేసింది మనకైతే అందులో జాబు. ఇంకా అలా వెళ్ళేసి జాయిన్ అయ్యి అప్పటి నుంచి చేస్తూ ఉన్నా. ఓకేనే, ఇంకా ఇప్పుడైతే మనకు మనీ కావాలి కాబట్టి చేయకోకుండా అయితే తప్పదు. ఇంకా అంతే, యూనివర్సిటీకి సమ్మర్ హాలిడేస్ ఇవన్నీ ఉంటాయి, వాటిల్లో కూడా మనం వర్క్ చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే మాత్రం హెల్త్ చూసుకోవాలి, దాని తర్వాత వర్క్ చూసుకోవాలి. మనీ మనకి ఇంపార్టెంట్ కాబట్టి బ్రతకడానికి, అంటే ఇక్కడ రెంట్ ఇవన్నీ పే చేసుకొని, లేదంటే ఎక్స్పెన్సెస్కి అంటే మనం యూస్ చేసుకోవడానికైనా కనీసం మన చేతిలో ఉండడానికి. ఇంకొకటి ఏంటంటే యూనివర్సిటీ ఇంపార్టెంట్, మన మాస్టర్స్ డిగ్రీ మన చేతికి రావాలంటే దాన్ని వదిలేయద్దు. ఇంకా అదనమాట. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తాను, ఇంతసేపు అయినా బస్సు రావట్లేదు. ఇంకా వచ్చేటప్పుడు ఇగో ఇలా ముందుకు వచ్చి వీడియో రికార్డ్ చేసిన, ఇంకా అలా బస్సు వస్తుంది. తర్వాత బస్సు వచ్చే టైంకి అసలు కనపడుకోకుండా కట్ అయిపోయింది వీడియో. సరే చూద్దాం, వర్క్ ప్లేస్కి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాం. నెక్స్ట్ టైం అయితే ఎక్కడ చేస్తానో కరెక్ట్గా చూపిస్తా, ఓకేనా?
ఇగో ఇదే అనమాట మన మెక్డొనాల్డ్స్ మనం వర్క్ చేసేది. సో ఇప్పుడైతే మనం బ్రేక్లో ఉన్నాం. నేను ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పా, మనకు బ్రేక్లో మీల్ అనేది ఫ్రీగా ఇస్తారనమాట. సో ఆర్డర్ చెప్పేసిన, ఇక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళు అంటే మన వాళ్ళే తెచ్చిస్తారు మనకి. ఇంకా కూర్చొని తినేయడమే అనమాట. ఆ తర్వాత ఇగో ఇలా వర్క్ చేపిస్తారు. ఇదైతే చేయాల్సిందే మనము. <laughs> అట్లా అంతా ఈజీ అన్ను, కానీ ఇంకా చేయాల్సిందే కదా మరి. అయితే ఇప్పుడు నేను చేసే మెక్డొనాల్డ్స్ ఎలా ఉంటుందంటే ఒక సూపర్ మార్కెట్ లోన్ ఉంటుంది అనమాట. సో ఇంకా ఆ పక్కన అవన్నీ పెట్టున్నాయి, మీకు కనపడే ఉంటుంది ఇప్పుడు పెట్టిన దాంట్లో. అలా చూసుకుంటూ రావడమే. వెళ్ళిపోయేటప్పుడు అవసరమైతే మనం అన్ని కొనుక్కొని వెళ్ళిపోవచ్చు ఆ సూపర్ మార్కెట్లో. ఇంకా అదనమాట. ఇలా ఈ కార్డ్ బోర్డ్స్ ఉంటాయి, ఇవన్నిటిని తీసుకెళ్ళి మనము అక్కడ పడేయాలి, అంటే అక్కడ ఉంచాలి. వీటన్నిటిని కూడా వీళ్ళు రీసైకిల్ చేస్తారనమాట. ఏది కూడా వేస్ట్ అవ్వదు. ఆయిల్ అయినా సరే, బిన్స్ అయినా సరే, అంటే ఏదైనా సరే, కార్డ్ బోర్డ్స్, పేపర్ గ్లాసెస్ ఏవైనా కానీ అన్ని రీసైకిల్ చేస్తారు. ఇగో దీంట్లో తీసుకెళ్ళాలన్నమాట మనము. దేన్ని దానికి సెపరేట్గా వేయాలి. సో అలా ఉంటుంది. వీటితో పాటు కొన్ని మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇగో అందులో ఇదొకటి అనమాట. ఇతను మనతో వర్క్ చేసే అతను. సో నా బ్రేక్ టైంలో నా చేతి మీద ఫ్లాగ్ వేస్తాను చూడండి, ఆ పెయింట్తో, వాటర్ పెయింట్తో. ఎందుకనంటే ఆ రోజు జర్మనీకి స్కాట్లాండ్కి ఫుట్బాల్ మ్యాచ్ ఉందన్నమాట. సో వీళ్ళు వీకెండ్ వస్తే ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఆ ఫుట్బాల్ మ్యాచ్ అందరూ వచ్చి చూస్తుంటారు. అలా ఫన్నీగా నా చేతి మీద అయితే వేసిండు. ఇంకా చూసినట్టయితే ఇలా నా బ్రేక్ టైంలో నేను ఏమేమి తింటా అని అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నాకు అంతగా తెలియకపోవచ్చు, కానీ నాకైతే అనుకుంటున్నా నేను ఏంటంటే అది మెక్డొనాల్డ్స్ మన దగ్గర అంత ఫేమస్ కాకపోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఫుల్ ఫేమస్ అనమాట. ఇంకా ఎందుకంటే first of all taste, affordable price, ఇంకా మిగతావన్నీ కూడా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సో అందుకే అందరూ వచ్చేసి ఇక్కడే తింటా ఉంటారు. చిన్న వీకెండ్ అయినా సరే ఏదైనా కానీ మెక్డొనాల్డ్స్లోనే ఉంటారు వీళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళు. ఇంకా అదనమాట. ఇంకా ఎండిద్దాం అనుకుంటున్న వీడియోకి. మీకు ఏమన్నా డౌట్స్, ఇంకేమన్నా క్లారిఫై కావాలన్నా, ఇంకేమన్నా హెల్ప్ ఇన్ఫర్మేషన్ విషయంలో కావాలన్నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్కి చేస్తా అని చెప్పాను, గుర్తుంచుకోండి. So don't forget to subscribe, like and comment. ఉంటాను ఇంకా, బాయ్.